రుద్రంగి మండలం ముదిరాజ్ సంఘ నూతన కార్యవర్గాన్ని ఈరోజు ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా తునికి నర్సయ్య, బోయిని చంద్రయ్య, కార్యదర్శిగా బోన్ల సత్యంలను ఎన్నుకున్నట్లు సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. ముదిరాజుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అధ్యక్షుడు గండి నారాయణ తెలిపారు.
మండల ముదిరాజ్ సంఘ సభ్యులమందరం ఈరోజు ఒక కమిటీ వేసుకోవడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు కూడా కమిటీ ఉంది, మంచిగానే బాగానే నడిపించుకున్నాం. కానీ మాకు ఇంకా మా కులానికి సంబంధించిన హక్కుల గురించి ఇంకా కొంచెం మేము ఇంకా ముందు ఏ విధంగా అయితే ముంగడుకోవాలి, మాకున్న హక్కులను మేము ఖచ్చితంగా చెరువులు కానీ ఇవన్నీ సాధించుకునే విషయంలో మాకు ఆల్రెడీ మేము కొత్త కమిటీని మళ్ళీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు నా మీద నమ్మకంతోటి నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్న మండల ముదిరాజు అన్నలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా.
మండల అధ్యక్షునిగా మన నారాయణ ఎన్నుకోవడం జరిగింది. సంఘానికి నలుగురు అధ్యక్షులు, నలుగురిని 120 మంది ఎన్నుకున్నారు కాబట్టి మేమందరం వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్తున్నాం. ఈరోజు మా మీద అనుపరులుగా వీళ్ళు ఎన్నుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సమస్య కానీ మాకు ఏ సమస్య అయినా పట్టించుకుంటలేరు. ఈరోజు అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం, కమిటీ ఏర్పాటు చేసి ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
మరి నూతనంగా ఏర్పడ్డటువంటి రుద్రంగి మండలంలో ముదిరాజులు ఒక రెండు గ్రామాలతోటి ఐకమత్యంతో ఒక మండల కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అట్లాగే ముదిరాజులు కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చాలా వెనుకబడి ఉన్నారు. దానికి ముదిరాజులందరినీ కూడా ఒక ఐకమత్యంతో ఒక వేదికపై తీసుకురావడానికి కోసం అంటూ ఈ కమిటీ ఉద్దేశం. మరి అట్లాగే రేపటి రోజులలో కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా అన్ని విధాలా కూడా ఎదిగేటట్టు మా సాయశక్తుల వరకు మా ప్రయత్నాలు ఏందో ముదిరాజు కులాల తరపు నుంచి కూడా మేము చేసుకుంటాం. మరి ఈరోజు నూతనంగా ఏర్పడినటువంటి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, కోశాధికారులకు, మరి అట్లాగే మా కుల బాంధవుల అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.